సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండలం ధర్మారం గ్రామ శివార్లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొట్టడంతో వాహనదారుడికి తీవ్ర గాయాలయ్యాయి. ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన కారు డ్రైవర్ కారును ఆపకుండా పారిపోవడం జరిగిందని స్థానికులు తెలిపారు. ప్రమాదంలో ఆరపల్లె గ్రామానికి చెందిన వజ్జపల్లి రాజయ్యకు తీవ్ర గాయాలు కావడంతో వెంటనే గమనించిన స్థానికులు రాజయ్యను ఆసుపత్రికి తరలించారు. అనంతరం పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. కారు డ్రైవర్ అతివేగం, అజాగ్రత్త వల్లే రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు ఆరోపించారు.